హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి Carrot parata ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండిని యాడ్ చేసేసుకొని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని టూ టేబుల్ స్పూన్స్ కస్తూరి మేతిని యాడ్ చేశానండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని మంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది పిండి మొత్తాన్ని మంచి కలుపుకున్న తర్వాతకి దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ సేమ్ చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం మిశ్రమాన్ని ప్రిపేర్ చేసినంతసేపు ఇది మనం సైడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా ఏ విధంగా ఉందో? దీని మీద నుంచి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి సైడ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం జీలకర్రని, టూ ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసి యాడ్ చేశానండి. ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయితే మనకు సరిపోతుందండి. దీంట్లోకి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? దీంట్లోకి పావు కేజీ క్యారెట్ తురుముని యాడ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. క్యారెట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా పిల్లలు కూడా క్యారెట్ ఇస్తే తినరు కదా, ఈ విధంగా Carrot parata చేసి ఇవ్వండి, చాలా చక్కగా తినేసారండి. ఈ Carrot parata చాలా బాగుంటుంది. ఇది బాగా కలుపుకున్న తర్వాతకి దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు మనం మంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగా టూ ఆలుని బాయిల్ చేసి ఇక్కడనైతే మ్యాచ్ చేసి వేస్తున్నానండి. కొంచెం ఆలు వేయడం వల్ల పరోటా చేయడానికి ఈజీగా వస్తుంది, అదేవిధంగా కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది కదా, అందుకే నేను టూ ఆలుని బాయిల్ చేసి మ్యాచ్ చేసి వేసానండి. ఇలా వేసిన తర్వాతకి కొంచెం బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి కొంచెం అంతా కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. కొత్తిమీరని యాడ్ చేసి మంచిగా కలుపుకుంటే దాంట్లో కనిపించకుండా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకే కొంచెం యాడ్ చేశాను. కొంచెం స్పైసీ కొంచెం పావు టేబుల్ స్పూన్ కారంని, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, కొంచెం రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా బాయిల్ అయిపోయిన తర్వాతకి దీన్ని మంచి మ్యాచ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో కదా. ఇలా చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ప్యాన్కి అంటకుండా వచ్చేంతవరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ప్యాన్కి అంటకుండా వస్తుంది కదా, ఈ మిశ్రమం అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. దీంట్లోకి కొంచెం షుగర్ని యాడ్ చేస్తున్నానండి. షుగర్ని యాడ్ చేయడం వల్ల కొంచెం క్యారెట్ కదా కొంచెం స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది, అందుకే కొంచెం చిటికెడంతా నేను షుగర్ని యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది చల్లారాక మనం పిండిని ఏ కన్సిస్టెన్సీలో తీసుకుంటున్నామో మనం ఈ స్టఫింగ్ని కూడా అదే మిశ్రమంతో తీసేసుకుంటే సరిపోతుందండి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిలోని ఆ మిశ్రమాన్ని పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం సేమ్ చపాతీ ఏ విధంగా చేసామో ఆ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మనం పరోటా అనేది చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీని నుంచి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ఇలా చేసుకొని చాలా బాగుంటుంది Carrot parata. చూసారా ఎంత బాగుందో కదా. దీని మీద నుంచి తినే పిల్లలకైతే కొంచెం నెయ్యిని యాడ్ చేసి కాల్చిచ్చామంటే చాలా బాగుంటుందండి. పిల్లలు క్యారెట్ తినమంటే తినరు కదా, ఇలా పరోటా చేసి పెట్టండి, చాలా బాగా తినేస్తారు. మిగతా పిండిని మొత్తాన్ని మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గానైనా చేసుకోవచ్చండి. Healthy snacks recipe carrot paratha కదా. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను దీన్ని మీకు చూపిస్తాను, లోపల స్టఫింగ్ అనేది ఏ విధంగా ఉందో చూడండి. చాలా చక్కగా అంతటా స్ప్రెడ్ అయింది కదా. Thank you for watching video. Please like, share, comments friends.